శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. శ్రీమదాంధ్ర మహాభాగవతం ప్రథమ స్కంధం. వ్యాసుల వారికి నారదమహర్షి తన పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుపుట. నారదుల యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని మనం కూడా తెలుసుకుందాము. శ్రీ గణేశాయ నమః. హరి ఓం. మహాత్మా, నేను పూర్వకల్పంలో నా పూర్వజన్మలో వేదవేత్తల ఇంట వేదవేత్తల ఇంట దాసికి పుట్టాను. చాతుర్మాస్యంలో వానాకాలంలో ఒకే చోట నివసించే మహాత్ములకు సేవ చేసేవాడిని. అక్కడ భయభక్తులతో నేర్పుతో పనులు చేసేవాడిని. ఏ ఆటలకు వెళ్ళేవాడిని కాదు. ఏ సంబంధము పెట్టుకోకుండా భక్తితో సేవించేవాడిని. శుభప్రదమని వారి ఎంగిలి తినేవాడిని. ఎండకు వానకు వెనకాడేవాడిని కాదు. నియమంతో వారి ముందు నిలిచి అమాయకుని వలె వివేకంతో ప్రవర్తించేవాడిని. ఇట్లే వర్షాకాలము శరత్కాలము సేవించాను. వారు కూడా నా యందు దయ చూపారు. వారు కృష్ణుని చరిత్రలు చదివేవారు, వర్ణించేవారు, పాడేవారు. ఆ ధ్వని నాకు అమృతోపమానంగా సదా చెవులకు విందు చేసేది. సంపూర్ణంగా నా మనస్సును సంతసించేది. అప్పుడు నేను ఇతర ప్రయత్నాలన్నీ విడిచి విష్ణు సేవ ప్రారంభించాను. ఇలా విష్ణు సేవా కుతూహలంతో ప్రపంచాతీతుడను బ్రహ్మస్వరూపుడను అయిన నాలో స్థూల సూక్ష్మమైన ఈ శరీరం మాయాకల్పితమని తోచింది. మహాత్ములైన ఆ యోగుల వల్ల రజస్తమో గుణాలు లేని భక్తి ఏర్పడింది. అప్పుడు ఆ యోగులు చాతుర్మాస్యం పూర్తి అవగానే మరో చోటికి వెళ్ళాలనుకున్నారు.
ఏ తప్పు చేయకుండా నిత్యము భక్తితో చాపల్యం లేకుండా వారికి నేను సేవ చేశాను. దానితో వారు సంతోషించారు. కపటం లేని వాత్సల్యంతో, దయతో వారు నాకు రహస్యము ఉదారము అయిన ఈశ్వర విజ్ఞానం ఉపదేశించారు. వారి ఉపదేశంతో నేను వాసుదేవుని మాయా ప్రభావం తెలుసుకున్నాను. ఈశ్వరునికి సమర్పించిన కర్మము తాపత్రయం పోగొట్టే ఔషధమవుతుంది. ఏ పదార్థం వల్ల ఏ రోగం పుట్టిందో ఆ పదార్థం ఆ రోగాన్ని పోగొట్టలేదు. ఇతర పదార్థాలతోనే చేసిన చికిత్స ఆ రోగాన్ని మార్పు మాన్పుతుంది. ఇదే విధంగా కర్మలు సంసార కారణాలు అయిన ఈశ్వరునికి అర్పించడం చేత అవి తమ అస్తిత్వం కోల్పోతాయి. ఈశ్వరునికి అర్పించిన కర్మము విశేషమైన జ్ఞానం కలిగిస్తుంది, ఈశ్వర సంతోషం కలిగిస్తుంది, పైగా భక్తి కలిగిస్తుంది. భగవంతుని శిక్షణ వలన కర్మలు చేసేవారు కృష్ణుని గుణాలను, నామాలను, వర్ణనలను స్మరిస్తారు. ఓంకారం ముందు చేర్చి వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ అంటూ నాలుగు నామాలు ఉచ్చరించి నమస్కరించి మంత్రమూర్తి రూపరహితుడు అయిన యజ్ఞపురుషుని పూజించేవారు చక్కని ఆదర్శం పొందుతారు. ఓంకారం ముందు చేర్చి వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ అంటూ నాలుగు నామాలు ఉచ్చరించి నమస్కరించి మంత్రమూర్తి రూపరహితుడు అయిన యజ్ఞపురుషుని పూజించేవారు చక్కని దర్శనం పొందుతారు. నమో భగవతే తుభ్యం వాసుదేవాయ ధీమహి ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సంకర్షణాయ చ. నేను అట్లా ప్రవర్తించాను. దానితో విష్ణుమూర్తి తన ఈశ్వర విజ్ఞానాన్ని ఇచ్చాడు. నా అనుష్ఠానం నారాయణునికి తెలుసును. నీవు కూడా దీన్ని చెయ్యి వ్యాసమహర్షి, నీవు కూడా నారాయణుని కీర్తించు. మునులలో నీవు చాలా విశేషమైన జ్ఞానం కలవాడవు. ఆ విభుని నీవు అనుదినము కీర్తించు. దానితో నీ దుఃఖమే కాదు, వినేవారి దుఃఖాలు కూడా శాంతిస్తాయి. ఇలా నారదుని జన్మ కర్మలు విని వెంటనే వ్యాసుడిలా అన్నాడు.
అవునుగాని ఆ సాధువులు నీ మీది కరుణతో నీకీ విజ్ఞానమంతా చెప్పి వెళ్ళిపోయారు కదా. ఆ తర్వాత నీ బాల్యంలోనూ పెద్దతనంలోనూ నీకే విధంగా జీవన సంచారం కలిగింది? పూర్వజన్మ స్మృతి నీకిప్పుడు ఎలా కలిగింది? దాసీపుత్రుడవై ఉండగా ఆ శరీరం నీవెలా విడిచిపెట్టావు చెప్పు నాకు అని ఇలా వ్యాసుడు అడిగితే నారదుడిలా అన్నాడు. దాసీపుత్రుడనైన నేను భిక్షకుల వలన హరి విజ్ఞానం పొందాను గదా. అప్పుడు మా తల్లి భక్తితో తన యజమానుల గృహాల్లో వరుసగా పనులన్నీ భక్తితో చేసి కూడా తన పరాధీనతను తలచేది కాదు. నాయనా, అలసి సొలసిపోయావురా, ఆకలి వేస్తోంది కదూ అంటూ వచ్చి మా అమ్మ రాత్రింబవళ్ళు ప్రేమతో నన్ను ముద్దాడేది. నా ముంగురులు దువ్వేది. నా శరీరమంతా నిమిరేది. ఎంతో సంతోషంతో కౌగిలించుకునేది. ఇంత ప్రేమతో పెంచడం వల్ల నేను కొన్నాళ్ళు ఇంట్లోనే ఉన్నాను. కానీ మోహం చెందలేదు, జ్ఞానం పోలేదు. మరో ఆలోచన లేకుండా కొన్నాళ్ళు ఐదేళ్ల వరకు ఆ ఇల్లు విడిచిపోలేదు, అక్కడే ఉన్నాను. కానీ ఒకనాటి రాత్రి మా తల్లి ఆవును పాలు పితకడానికి చీకట్లో ఇంటి బయటకు వస్తూ ఒక పామును త్రొక్కింది. వెంటనే పాము మా అమ్మ పాదాన్ని కరిచింది. పొడవైన నల్ల త్రాచుపాము యొక్క పెద్ద నోటిలోని భయంకరమైన విషమనే అగ్నిజ్వాలల చేత నా తల్లి నేల మీద పడిపోయింది. మా తల్లి నేల మీద కొరిగిపోయి భయపడి చిత్తం వశం తప్పి ప్రాణాలు విడిచింది. ఆ దృశ్యం చూసినా నా మనస్సు వశం తప్పలేదు. భగవంతుని కృప అలా ఉంది అనుకున్నాను. అది నాకు మేలు కలిగిస్తుందనుకుంటూ విష్ణు ధ్యానం చేస్తూ బయలుదేరాను. ఉత్తర దిశగా బయలుదేరాను. త్రోవలో పురాలు, పట్టణాలు, గ్రామాలు, పల్లెలు, మందలు, కిరాతులు, పులిందులు నివసించే ప్రదేశాలు, వనాలు, ఉపవనాలు, వేర్వేరు ధాతువులతో నిండి కొండలు, మదించిన ఏనుగుల తొండాలతో విరుపబడిన కొమ్మలు గల చెట్లను, బాటసారుల శ్రమను పోగొట్టే చెరువులు, ఎన్నో రకాల పక్షుల కిలకిలా రావాలతో మనోహరంగా ఉన్న సరస్సులలో వికసించిన పద్మాల మీద తేనెలు త్రాగి పరవశిస్తూ ఎగురుతున్న తుమ్మెదలతో అందగించే సరోవరాలు దాటిపోతున్నాను. ఒక నదిలో స్నానం చేసి దాహం తీర్చుకొని సేదతీరి శుచినయ్యాను.
తోడేళ్ళు, కోతులు, ఎలుగుబంట్లు, అడవి పందులు, ఏనుగులు, దున్నపోతులు, గుడ్లగూబలు, శరభ మృగాలు, పెద్ద పులులు, కుందేళ్ళు, మనుబోతులు, ఖడ్గమృగాలు, పాములు, కొండ చిలువలతో నిండిన భయంకరమైన అరణ్యాల మధ్యలో దాటశక్యం కాని లేత ముదురు వెదురు పొదల తీగల దగ్గర ఒక రావి చెట్టు దగ్గర కూర్చుండి నేను ఏ విధంగా విన్నానో అలా నా హృదయంలో ఉన్న పరమాత్ముని ధ్యానించాను. నా కళ్ళలోంచి ఆనంద బాష్పాలు వచ్చాయి. శరీరం గగ్గురు పొడిచింది. ఆయన పాదపద్మాలను ధ్యానించే నా హృదయంలో ఆ దేవుడు కనిపించాడు. నేను ఆనంద సాగరంలో మునిగిపోయి నన్ను భగవంతుని చూడలేకపోయాను. మునిగిపోయి నన్ను భగవంతుని చూడలేకపోయాను. ఎన్నో దుఃఖాలతో కృంగిపోయిన నా శరీరాన్ని కూడా చూడలేకపోయి అంతలో లేచి నిలుచున్నాను. మళ్ళీ ఆ దేవుని దివ్యరూపం చూడాలనుకుంటూ నా మనసులో నిలుపుకొని చూశాను. కానీ దుఃఖంలో ఉన్నవానికి చూపు కన్నీటితో నిండిపోవడంతో చూడలేడు. ఎదుటనే ఉన్నా అలా చూసినా నాకు కనపడలేదు. అలాగే మనుష్య సంచారం లేని అడవిలో తిరుగుతున్న నన్ను ఉద్దేశించి శ్రీహరి తన గంభీరమైన మధుర వాక్కులతో దుఃఖం తొలగిస్తున్నట్లుగా ఇలా అన్నాడు. కుమారా, ఎందుకు పరితపిస్తావు? ఈ జన్మలో నీవు నన్ను చూడలేవు. కామం మొదలైన ఆరు శత్రువులను జయించి కర్మ పరిపాకం నిర్మూలమైన మునీశ్వరుడే కాని పరిపక్వం కాని యోగి నన్ను చూడలేడు. కానీ నీ కోరిక ఇంకా కొనసాగించడం కోసం నా రూపం ఒక్కసారి చూపించాను. ఇప్పుడు నా మీద కలిగిన కోరిక ఊరికే పోదు. అది నీ దోషాలను పాపాలను నశింపచేస్తుంది. బాలక, నా సేవ చేస్తే వెంటనే నా మీద భక్తి కలుగుతుంది. విన్నావా? నా మీద నిలిచిన నీ మనస్సు మరో జన్మలో కూడా తొలగదు. ఈ శరీరం విడిచిన తర్వాత నా అనుమతితో నా భక్తుడవై పుట్టగలవు. అర్భక, ఈ సృష్టి అంతా నశించిపోయిన తర్వాత వేయి యుగాలు గడిచాక అంతా చీకటైపోతుంది. అప్పుడు మళ్ళీ సృష్టి చేస్తాను. అప్పుడు నీవు నా దయతో నిర్దోషుడవై పూర్వస్మృతితో పుడతావు. బాలక, అప్పుడు నీవు శుద్ధ సాత్వికులలో అగ్రగణ్యుడవై పేరుకెక్కుతావు.
ఇలా ఆకాశమే రూపంగా, వేదాలు విశ్వాసంగా ఉన్న సర్వనియంత అయిన ఆ మహాభూతం పలికి ఆపగానే నేను తల వంచి మ్రొక్కాను. ఆయన కరుణకు సంతోషించాను. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు విడిచి గొంతెత్తి అనంతనామాలు పఠిస్తూ చరిత్ర భావిస్తూ సదా సంతుష్టుడనై కృష్ణుని బుద్ధిలో నిలిపి నిర నిర్మలాంతఃకరణతో విషయ విరక్తితో కాలాన్ని ఎదురుచూస్తూ తిరగసాగాను. కొన్నాళ్లకు మెరుపు మెరిసినట్లు మృత్యువు కనిపించింది. అప్పుడు ఈ దేహం విడిచి సత్వగుణ ప్రధానమైన భాగవత దేహంలో ప్రవేశించాను. ముల్లోకాలు సంచరించి సముద్ర మధ్యంలో శయనించి నారాయణమూర్తి యందు నిద్రపోదామనుకుని బ్రహ్మ యొక్క నిశ్వాసంతో అతనిలో ప్రవేశించాను. తర్వాత వేయి యుగాల కాలం గడిచింది. అప్పుడు లేచి లోకాలు సృజించాలనుకుంటున్న బ్రహ్మ ప్రాణంబు వలన మరీచి మొదలగు మహర్షులు నేను జన్మించాము. నేను అస్ఖలిత బ్రహ్మచారినై భగవదానుగ్రహంతో త్రిలోకాలు తిరుగుతూ నారాయణ కథాగానం ఈ మహతి మీద చేస్తూ విహరిస్తున్నాను. తన చరిత్రను తన చరిత్ర నేను పాడుతూ ఉంటే తీర్థపాదుడైన విష్ణుమూర్తి పిలిచినట్లు వచ్చి నా మనసులో కనపడేవాడు. మునీశ్వర, సంసార సముద్రంలో మునిగి విషయవాంఛలతో వేదన పడే వానికి విష్ణుని గుణవర్ణనం తెప్ప నావ వంటిది. యమము నియమము మొదలగు యోగాలతో ఆత్మను నియంత్రించినా అది కామరోషాలతో రెచ్చిపోతూ ఉంటుంది, కానీ శాంతి వహించదు. విష్ణు సేవతో క్రమక్రమంగా శాంతి వహించినట్లు ఇతరోపాయాలతో అది శాంతించదు. మహర్షి, నీవడిగినట్లు నా పుట్టుక ప్రవర్తన గురించిన రహస్యమంతా చెప్పాను. ఇలా చెప్పి భగవంతుడైన నారదుడు వ్యాసుని వీడ్కొని వీణ వాయిస్తూ తన ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోయాడు. మనమందరం కూడా నారదుని యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నాం కదా. ఇంతటితో ముగిద్దాం. మరల ఇంకో విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.